ఇప్పుడు తక్కువ ప్రైస్లో మనకి open plot సేల్కి వచ్చేయండి. చూస్తున్నారు కదా, ఇదే లేఅవుట్ అండి, జీపీ అప్రూవ్డ్ లేఅవుట్ ఇది మనకి. దీంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో రెండు 150 స్క్వేర్ యార్డ్స్ open plot సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్నారు కదా, అది కాంపౌండ్ వేసింది ఒకటి, దాని పక్కన ఇటువైపు ఒకటి అండి. మొత్తం రెండు 150 స్క్వేర్ యార్డ్స్ అటాచ్ అయి ఉంటాయండి. మొత్తం 300 స్క్వేర్ యార్డ్స్. చుట్టూ మనకు అపార్ట్మెంట్స్ ఉంటాయి చూడండి, అపార్ట్మెంట్స్ హౌసెస్ ఉన్నాయండి. వాటి పక్క లేఅవుట్ ఇది మనకి జీపీ లేఅవుట్ అండి. Clear title property. 150 square yards రెండు అండి, మొత్తం 300 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి. 30 ఫీట్ రోడ్కు ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ ఇది మనకి. ఎల్ఆర్ఎస్ టోకెన్ పేడ్ ఇది. 22,000 పర్ స్క్వేర్ యార్డ్ కోట్ చేస్తున్నారు. మొత్తం 30 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి మనకి. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి గండి మైసమ్మ ఎక్స్ రోడ్కి నియర్ బై ఉంటుందండి. గండి మైసమ్మ ఎక్స్ రోడ్కి నియర్ బై ఉన్నటువంటి Dundigal police station back side వస్తుందండి. సురక్ష ఎంక్లేవ్ అని హెచ్ఎండి లేఅవుట్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుందండి ఇది జీపీ లేఅవుట్. మన గూగుల్ మ్యాప్లో కొట్టినే వస్తుంది, చూస్తున్నారు కదా. లేదంటే డిస్క్రిప్షన్లో లొకేషన్ పిన్ పెడతాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినా నేను లొకేషన్ పిన్ పంపిస్తాను మీకు. 22,000 చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు ఇది మనకి. 300 గజాలు. డైమెన్షన్ వచ్చేసి 34 బై 38 అండి, 150 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి. ఇంకోటి కూడా సేమ్ ఉంటుంది డైమెన్షన్ మనకి. మేడ్చల్ హైవే నుంచి చాలా నియర్ బై అవుతుందండి ఇది. మనం గండిమైసమ్మ ఎక్స్ రోడ్ నుంచి ఇటువైపు నుంచి కూడా రావచ్చు. రెండు రోడ్స్ ఉంటాయి దీనికి కనెక్టింగ్గా. మీకు డైరెక్ట్ మీకు పోలీస్ స్టేషన్ వరకు మీకు కవర్ చేసి చూపిస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి మీరు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కోసం మంచి లొకేషన్లో చూస్తే తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. చాలా మంచి అప్రిషియేషన్ కూడా వస్తుందండి కొద్ది రోజుల్లోనే మనకి. అసలు 20-22 వేల బడ్జెట్లో అసలు రింగ్ రోడ్లు ఎక్కడా దొరకట్లేదండి. ముంబై హైవే, జహీరాబాద్ అంత దూరం వెళ్తే తప్ప ఆ రేటుకి మనకు దొరకట్లేదు ఎక్కడ కూడా. చూస్తున్నారు కదా, ఇది మేడ్చల్ హైవే అండి. మేడ్చల్ హైవే నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ కూడా ఉండదు అది మనకి ఇప్పుడు మేము చూసిన వెంచర్ అయితే. ఇప్పుడు మీకు ఫంక్షన్ హాల్ కానీ దుందిగల్ పోలీస్ స్టేషన్ వరకు కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా మంచిదండి అవకాశం అయితే. ఎవరైనా investment చేయాలనుకుంటే మాత్రం చాలా మంచి property. లేదంటే ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. పక్క లేఅవుటే మీకు చూపించాను ఇందాక ఎంత డెవలప్మెంట్ అయిందనేది పక్కన లేఅవుట్లో. గండిమైసమ్మ ఎక్స్ రోడ్స్కి నియర్ బై లొకేషన్ వస్తుందండి ఇది వచ్చేసి. దుందిగల్ పోలీస్ స్టేషన్ వెనకాల ఉంటుంది. మీరు మ్యాప్లో కొట్టిన వస్తుంది దుందిగల్ పోలీస్ స్టేషన్ గండిమైసమ్మ అని కొడితే. ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ 5కి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి అంతే. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్ అండి. గండిమైసమ్మ టు మేడ్చల్ రోడ్లో ఉంటుంది ఫంక్షన్ హాల్ ఇది. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి మసీద్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో. రైట్ సైడ్ వచ్చేసి మనకి దుందిగల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇంకొక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే గండిమైసమ్మ ఎక్స్ రోడ్ వస్తుంది. 2 రోడ్స్ కనెక్టింగ్ ఉంటుందండి. మీరు మ్యాప్లో కొట్టిన వస్తుంది సురక్ష ఎంక్లేవ్ అంటే, దాని పక్కన ఉండే లేఅవుట్ ఇందాక మనం కవర్ చేసిన లేఅవుట్ ఇది. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, తొందరగా సేల్ అయిపోతాయి మీ properties. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి పెట్రోల్ బంక్ అండి. గండిమైసమ్మ ఎక్స్ రోడ్ నుంచి మేడ్చల్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది పెట్రోల్ బంక్ అది. మీకు పోలీస్ స్టేషన్ వరకు కవర్ చేసి చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి మసీద్ అండి, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ వచ్చేది పోలీస్ స్టేషన్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకే వస్తుందండి. చూస్తున్నారు కదా, నాకు రైట్ సైడ్లో ఉంటుందండి. Thank you.